టీడీపీతో BJP పొత్తు సందిగ్ధంలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. BJP పెద్దలు మాత్రం తెలుగుదేశం పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్లేందుకు ఏమాత్రం సుముఖంగా ఉన్నట్టు కనిపించడం లేదు. ఒకవైపు ఇప్పటికే BJP తో మిత్రపక్షంగా ఉన్న pawan kalyan చంద్రబాబు నాయుడుతో కూడా మిత్రపక్షంగా మారి చంద్రబాబు నాయుడుతో కలవాలి, తెలుగుదేశం పార్టీ, జనసేన, BJP కలిసి ఎన్నికలకు వెళ్ళాలి అంటూ అధిష్టానం పెద్దల్ని, BJP అధిష్టానం పెద్దల్ని ఒప్పించేందుకు శతవిధాలుగా ప్రయత్నించారు. ఆయనే ఈ ప్రయత్నంలో చాను చివాట్లు కూడా తినాల్సి వచ్చిందని ఇటీవల పబ్లిక్గానే pawan kalyan కూడా చెప్పారు. అయితే BJP పెద్దల వర్షన్ మాత్రం వేరేలా ఉంది అని చెప్తూ ఉన్నారు. కేవలం ఈ పొత్తు అన్నది తెలుగుదేశం పార్టీని తిరిగి బతికించడానికి మాత్రమే ఉపయోగపడుతుంది, కానీ అంతకుమించి BJP కంటూ భవిష్యత్తులో పెద్దగా ఉపయోగపడేది కాదు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తప్పుకుంటే ఆ తర్వాత BJP సొంతంగా ఎదగడానికి అవకాశాలు ఉంటాయి అన్న అభిప్రాయంతో BJP పెద్దలు ఉన్నట్టుగా ఉన్నారు. ఏపీలో ఎన్నో కొన్ని తెలుగుదేశం పార్టీ ఇచ్చే సీట్లు తీసుకొని పోటీ చేయడం వల్ల దానివల్ల గెలిచినా కూడా పెద్దగా ఉపయోగం ఏముండదు. కాబట్టి ఏపీలో BJP సొంతంగా ఎదగాలి అంటే ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోతే ఆ పార్టీ నుంచి నేతలంతా కూడా BJP లోనికి వచ్చేస్తారు. అప్పుడు ఆపరేషన్ ఏపీ మొదలు పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో BJP పెద్దలు ఉన్నట్టుగా చెబుతూ ఉన్నారు. నిజానికి 10 రోజులుగా చంద్రబాబు నాయుడు, pawan kalyan పొత్తు ఖరారైపోయింది BJP తో, వీళ్ళు ఢిల్లీ వెళ్ళి చర్చలు జరుపుతారు అంటూ పదే పదే ప్రచారం నడుస్తుంది 10 రోజుల. కానీ ఎక్కడ అపాయింట్మెంట్లు లభించలేదు, వీళ్ళు ఢిల్లీ వెళ్ళలేదు. BJP పెద్దల ఆలోచన పూర్తి భిన్నంగా ఉందని చెప్తూ ఉన్నారు. ఏపీ BJP నాయకుల్లో కూడా కీలకమైన వ్యక్తులు పొత్తు ఉంటే బాగుంటుందని చెప్తూ ఉన్నప్పటికీ దాన్ని కూడా నిశ్చితంగా BJP హైకమాండ్ పరిశీలిస్తోంది. కేవలం ఏపీలోని BJP లోని కీలక నాయకులు పొత్తు కుదిరితే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేయవచ్చు అన్న ఆలోచనతో మాత్రమే ఆలోచిస్తున్నారు తప్పించి భవిష్యత్తు BJP ఏంటి అన్నది వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు అన్న ఉద్దేశంతో BJP హైకమాండ్ పెద్దలు ఉన్నట్టుగా చెప్తున్నారు. అందుకే ఈ పొత్తు పట్ల BJP హైకమాండ్ పెద్దగా సుముఖంగా లేదని చెప్తున్నారు. ఇప్పుడు pawan kalyan అయితే రెండు పార్టీల మధ్య ఒక మీడియేటర్లా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు కోసం BJP పెద్దల వద్ద చివాటు కూడా ఆయన తిన్నారని ఆయన స్వయంగా చెప్పుకుంటున్నారు. సో ఇప్పుడు pawan kalyan BJP వైపు ఉంటారా? ఒకవేళ పొత్తు కుదరకపోతే రేపు ఎల్లుండి ఏపీలో BJP కీలక నేతల సమావేశం కూడా జరగబోతోంది. ఇప్పటికే పురంధేశ్వరి కూడా చెప్పారు, పొత్తు కుదురుతుందా లేదా అన్నది హైకమాండ్ నిర్ణయిస్తుంది. మేమేమో 175 నియోజకవర్గాల్లో అభ్యర్థులను నిలిపేందుకు కసరత్తు చేస్తున్నామంటూ కూడా చెప్పారు. రేపు ఎల్లుండి కీలక నేతల BJP సమావేశం ఉంది. ఒక వారం రోజుల్లో ఈ పొత్తు ఉంటుందా లేదా అన్న దానిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందని ఏపీ BJP నేతలు అయితే చెబుతూ ఉన్నారు. కానీ వారం అంటే ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇలాగే రోజులైతే గడిచిపోతూ ఉన్నాయి, నెలలు, వారాలు, నెలలు కూడా గడిచిపోతున్నాయి. BJP నుంచి ఎలాంటి సిగ్నల్స్ అయితే అందుతున్నట్టు కనిపించలేదు. ఒకవేళ పొత్తు అన్నది ఏమాత్రం సుముఖంగా ఉన్నా ఈ పాటికే నెగోషియేషన్స్ చర్చలు జరిగి ఉండేవి. ఒకసారి చంద్రబాబు నాయుడు అమిత్ షాను వెళ్ళి కలవడం మినహాయించి ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ లేదు, ఎలాంటి మూవ్మెంట్ లేదు. BJP నాయకులు కూడా పొత్తు ఉంటుందని కాన్ఫిడెంట్గా చెప్పలేకపోతున్నారు. ఇదే నేపథ్యంలో పురందేశ్వరి ఈరోజు మీడియాతో మాట్లాడుతూ ఈ పొత్తు ఉంటుందా లేదా అన్న దానిపైన ప్రశ్నించినప్పుడు హైకమాండే పొత్తును నిర్ణయిస్తుంది, మా చేతుల్లో ఏమీ లేదని చెప్పారు. దాంతోపాటు pawan kalyan చివాట్లు తిన్నాను, తిట్లు తినాల్సి వచ్చిందని చెప్తున్నారు కదా అన్నప్పుడు కూడా ఎవరితో తిట్లు తిన్నారో pawan kalyan ఆయనే చెప్పాలి, ఆయన ఎవరితో తిట్లు తిన్నారో మాకేం తెలుసు, కాబట్టి ఆయన్నే అడగండి అని కూడా చెప్పారు. సో మొత్తం మీద చూస్తూ ఉంటే ఈ పార్టీల మధ్య టీడీపీ BJP మధ్య అంత సవ్యంగా అయితే కనిపించడం లేదు. pawan kalyan అయితే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ BJP పెద్దల నుంచి అనుకున్నంత స్పందన అయితే కనిపిస్తున్నట్టుగా ఈ పరిణామాలను బట్టి అనిపించడం లేదు. అక్కడి నుండి పెద్దగా స్పందన లేనట్టుగా ఉంది. మరి చంద్రబాబు నాయుడు, pawan kalyan ఏ స్టెప్ తీసుకుంటారు, BJP ఎలా ముందుకు వెళ్తుంది అన్నదైతే చూడాలి.